హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీశైలంలో ఉన్న శివాజీ స్ఫూర్తి కేంద్రం దగ్గర అయితే ఉన్నాం. ఈ భవనంలో మనం ఛత్రపతి శివాజీ గారు అతను పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు అతను సాధించిన విజయాలన్నిటిని కూడా మనం ఇందులో చూడవచ్చు. రీసెంట్గా వచ్చిన చావా సినిమా ఎంత మంచిగా హిట్ అయ్యిందో అప్పటి నుంచి ఈ భవనానికి టూరిస్టులు అయితే చాలా ఎక్కువగా వస్తున్నారు. ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రం శ్రీశైలంలో ఉన్న మెయిన్ టెంపుల్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది శ్రీశైలంలోనే చాలా అందమైన భవనం. ఇందులోకి వెళ్ళడానికి ఇక్కడ మనం టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళవచ్చు. ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రంలోకి ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్ పర్సన్కు 10 రూపీస్ అయితే టికెట్ ఉంటుంది. ఇక టికెట్ తీసుకొని మనం లోపలికైతే వెళ్ళవచ్చు కోట లోపలికి. ఇక్కడ మనకు మొదటగా ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని చూసుకొని దాని పక్కనే ఉన్న ధ్యాన మందిరాన్ని కూడా చూద్దాం. ఆ ధ్యాన మందిరంలో శివాజీ గారు ఇప్పటికీ ధ్యానం చేస్తున్నట్టుగా విగ్రహాలు అయితే ఉన్నాయి. వాటిని కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఈ భవనంలోకి వెళ్ళడానికి మనం దాదాపుగా ఒక 30 మెట్లు ఎక్కుతూ పైకి అయితే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇది ఒక ఇంద్ర భవనంలా కనిపిస్తుంది మనకు. లోపలికి రాగానే మనకు మొదటగా ఇక్కడ మధ్యలో శివాజీ విగ్రహాలను అయితే చూడవచ్చు. ఇది శివాజీ దర్బార్. ఇక్కడ ముఖ్యమైన అనుచరులతో శివాజీ గారు సభలో ఉన్నట్లుగా కనిపిస్తారు. మనం ఇందులోకి వచ్చి ఈ విగ్రహాలను చూస్తే నిజంగానే శివాజీని చూస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఇక్కడ మనం ఈ భవనంలోకి వస్తే సౌండ్ చేయకుండా నిశ్శబ్దంగా చూసుకొని వెళ్ళిపోవాలి. ఈ శివాజీ స్ఫూర్తి మందిరాన్ని చూసిన వాళ్ళందరికీ శివాజీ గురించి మొత్తము తెలిసే ఉంటుంది. ఈ మందిరంలో మనం శివాజీ చేసిన యుద్ధాల గురించి, అలానే అతను సాధించిన వివిధ కోటలను, అతను కలిసిన వివిధ వ్యక్తులను, శివాజీ సందర్శించిన అనేక ప్రదేశాలను, అలాగే ఈ శ్రీశైలానికి వచ్చి మల్లికార్జున స్వామిని దర్శించుకున్న ఫోటోస్ని కూడా మనం ఈ గోడల చుట్టూ చూడవచ్చు. ఇక్కడ మనం ఇప్పుడు చూస్తున్నది శివాజీ గారు ఈ శ్రీశైలానికి వచ్చి ఆ శివయ్యను దర్శించుకున్న ఫోటోనైతే చూస్తున్నాం. ఇక్కడ ఈ ఫోటో కిందనే అసలు ఈ ప్లేస్కి ఎందుకు వెళ్ళాడు, ఎప్పుడు వెళ్ళాడు, సంవత్సరం నెలలతో సహా ఇక్కడ వివరించారు. తెలుగు మరియు ఇంగ్లీష్, హిందీ 3 లాంగ్వేజీల్లో అయితే ఇక్కడ వివరించారు. ఇప్పుడు మనం చూస్తున్నది శివాజీ గారు తిరుమల తిరుపతికి వెళ్ళి ఆ స్వామి వారిని దర్శించుకున్న ఫోటోనైతే చూస్తున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని చూస్తే శివాజీ చరిత్రనే తెలుసుకోవచ్చు.
ఇక్కడ ఉన్న ఈ ఫొటోస్ని చూస్తుంటే నిజంగానే ఇక్కడ మనుషులు ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇవి 3D photos. మరి మీకు ఆ ఫొటోస్ని చూస్తుంటే ఎలా అనిపిస్తుందో మాకు కామెంట్ చేయండి. శివాజీ గారు గొప్ప దుర్గాదేవి భక్తుడు. ఈ శ్రీశైలాన్ని ఎన్నోసార్లు దండయాత్ర నుంచి కాపాడి శ్రీశైలంలో ఉన్న భ్రమరాంబ అమ్మవారి ఆశీస్సులతో వీర ఖడ్గం అందుకున్న గొప్ప యోధుడు ఈ శివాజీ గారు. శివాజీ గారు సాధించిన అన్ని విజయాల వెనుక అతని యొక్క ధైర్యం, అలానే అతను అంటే ప్రాణాలిచ్చే సైనికులు. ఈ ఛత్రపతి శివాజీకి ఒకరోజు జీవితంపై విరక్తి పుట్టగా ఆ టైంలో అందరూ గురువులు కలిసి ఈ శ్రీశైలానికి వెళ్ళమని చెప్తారు. అప్పుడు ఆ శివాజీ గారు ఈ శ్రీశైలానికి వచ్చి సందర్శించగా ఈ ప్రాంత విశిష్టతను చూసి అతను ఆశ్చర్యపడి ఈ ప్రాంతంలోనే చాలా రోజులు ఉన్నాడు. ఆ సమయంలోనే శ్రీశైలం మల్లికార్జున స్వామికి ఎన్నో యుద్ధాలు చేసి బహుమతులు అందించాడు. అలానే శివాజీ గారు కొంతకాలంగా ఈ ప్రాంతంలోనే ధ్యానంలోకి వెళ్ళి జ్ఞానోదయం పొందాడు. అప్పుడు అతను సాధించాల్సిన అనేక కార్యాలు గుర్తుకు చేసుకొని జీవితం మీద ఇంట్రెస్ట్ పుట్టి మళ్ళీ తిరిగి బయటకైతే వెళ్ళాడు. అందువలన ఈ శ్రీశైలంలో అతని గుర్తుగా ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని అయితే నిర్మించారు. మీరు ఈ శివాజీ గురించి మొత్తము తెలుసుకోవాలనుకుంటే ఈ ఫొటోస్ని చూస్తూ దాని కింద డీటెయిల్స్ అయితే ఉన్నాయి. టోటల్గా చదువుకుంటూ చూడండి. ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసి ముందుకైతే వచ్చేయండి. ముందుకు మనం ధ్యాన మందిరాన్ని అయితే చూద్దాం. ఆ ధ్యాన మందిరంలో శివాజీ గారు ధ్యానం చేస్తున్నట్టుగాను విగ్రహాలను చూడవచ్చు. అలానే శివాజీ గారు ఎన్నో యుద్ధాలను చేస్తూ కోటలను అయితే స్వాధీనం చేసుకున్నాడు. ఆ కోటలను కూడా మనం ఆ ధ్యాన మందిరంలో చూడవచ్చు.
పూనాకి పంపుతాడు. లక్షల సైన్యంతో ఉన్న షైస్తా ఖాన్ మీదకి ఒకరోజు రాత్రి శివాజీ 200 మందితో వెళ్ళి దెబ్బ కొడతాడు. 200 మందితో వెళ్తాడంట శివాజీ. రాత్రి శివాజీ 200 మందితో వెళ్ళి దెబ్బ కొడతాడు. ఆ దెబ్బకి షైస్తా ఖాన్కి చేతి వేలు తెగిపోతాయి. అది చేతి వేలు తెగిపోయినాయి మన తెలుగులో. చేతి వేలు తెగిపోయినాయి, తెగిపోతాయి. లక్ష సైన్యాన్ని తీసుకొని పారిపోతాడు. శివాజీ దగ్గర నుంచి పారిపోయి షైస్తా ఖాన్ ప్రశ్నించి ఔరంగజేబు ఇక్కడ నా దగ్గర ఉన్న విదేశాలను జయసింగ్కు శివాజీ నీకు చాలా.
ఔరంగజేబు గారు, ఇదిగో ఔరంగజేబు, ఈయన ఔరంగజేబు. శివాజీ గారు ఔరంగజేబు, ఇదిగో ఔరంగజేబు. శివాజీరా.
అభిషేకం చేస్తారు కదా.
శివాజీ మహారాజు కలుగులేసి కడతాడు. శివాజీ గయాన్ని శివాజీ అమ్మవారి 4 రోజులు అమ్మవారికి పసుపు పూజ చేసి పంపిస్తామని చెప్పి ఆ విధంగా కొన్ని రోజులైన తర్వాత ఆమె తన కుమారుడు అమ్మవారిని కొడుకుని ఔరంగజేబు కొడుకుని శివాజీ.
కుతుబ్ ఒప్పందాలు. కుతుబ్ షాహీ తనీషా దగ్గర ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మనం ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని అయితే చూసాం. ఇప్పుడు మనం ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రం పక్కనే ఉన్న ధ్యాన మందిరాన్ని అయితే చూద్దాం పదండి. ఈ ధ్యాన మందిరం బయటనే మనం సైనికుల విగ్రహాలను కూడా చూడవచ్చు. ఈ విగ్రహాలను చూస్తుంటే నిజంగానే ఇక్కడ సైనికులు ఉన్నట్టుగానో అనిపిస్తుంది. ఇంత అద్భుతమైన విగ్రహాలను అయితే నేను ఎక్కడా చూడలేదు. ఎందుకంటే ఈ విగ్రహాలను చూస్తే నిజంగానే ఇక్కడ మనుషులు ఉన్నట్టుగానో అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ ధ్యాన మందిరంలోకి అడుగు పెట్టగానే మనకు ముందుగా ఈ శివాజీ విగ్రహం అయితే కనిపిస్తుంది. ఈ శివాజీ విగ్రహం వెనకాలని మనకు అమ్మవారైతే కనిపిస్తారు. ఇక్కడ మనకు నిజంగానే ఈ శివాజీ గారు ధ్యానం చేస్తున్నట్లుగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. ఈ విగ్రహం పక్కనే అతని ఖడ్గాలు అలానే అతని తలపాగనైతే చూడవచ్చు. ఇక్కడ చూస్తున్న ఈ ఖడ్గము నిజంగానే ఆ భ్రమరాంబాదేవి ఇచ్చిందని చెబుతున్నారు. ఈ ధ్యాన మందిరంలోనే శివాజీ గారు యుద్ధాలను చేసి అతను స్వాధీనం చేసుకున్న కోటలనైతే చూద్దాం పదండి. ఇక్కడ మనం చూస్తున్న కోట రాజ్గఢ్ కోట. ఈ కోటను కూడా శివాజీ గారు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది రాజ్గఢ్ కోట. చూస్తున్నారు కదా ఈ కోట ఎలా ఉందో. ఈ కోటని శివాజీ గారు యుద్ధం చేసి అతను స్వాధీనం చేసుకున్నారు. ఈ ధ్యాన మందిరంలో మనం శివాజీ గారు అతను యుద్ధం చేసి గెలుచుకున్న కోటలనైతే చూస్తున్నాం కదా. పదండి నెక్స్ట్ కోటనైతే చూద్దాం. మనం ఫస్ట్ చూసిన కోట వచ్చేసి రాజగఢ్ కోట. ఇప్పుడు చూస్తున్నది రాయగఢ్ కోట. ఈ రాయగఢ్ కోట ఎలా ఉందో చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ చేయండి. ఇక్కడ మనం మూడవ కోట వచ్చేసి శివనేరి కోట. ఈ కోట నిర్మాణం చూడండి ఒకసారి. చాలా అద్భుతమైన కోటలండి ఇవి. ఇవి మొత్తం మన శివాజీ గారు తన యుద్ధం చేసి అతను స్వాధీనం చేసుకున్నాడండి. ఇక్కడ లాస్ట్కి మనం ప్రతాప్గఢ్ కోటనైతే చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.